Hello hi everyone, welcome to our channel D S C champions. అయితే ఇప్పుడే మనకు టెట్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయినాయి. నేను కూడా డౌన్లోడ్ చేసుకోలేదు ఇంకా. అది మొబైల్స్కి ట్యాబ్స్కి అయితే అలో లేదంట, ఓన్లీ ల్యాప్టాప్కి అలో ఉందంట. మీరు ఎవరైతే చూసుకున్న వాళ్ళు ఉంటే చూసుకొని. ఇప్పుడే ప్రీవియస్ ఒక ఫైవ్ మినిట్స్ బ్యాకే రిలీజ్ అయినాయి అనమాట. ఏదంటే T G TET dot C G G dot G O government dot in two thousand twenty five. దానిలో గూగుల్లో సెర్చ్ చేయండి, వస్తుంది. దాని నుంచి మనం hall tickets, previous hall ticket, previous June result ఇవన్నీ వచ్చింది. ఒక దగ్గర స్టార్ మార్క్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తే మీకు సెంటర్ ఎక్కడ పడింది ఏదనేది అయితే మీకు వస్తుంది. మెయిన్ ఇది చూసి మాత్రం టెన్షన్ పడక. ఇంకో నెక్స్ట్ ఈవినింగ్ వరకు ఇంకో వీడియో తీసి పెడతా. మీరు ఇదైతే T G TET dot C G G dot government dot government dot in two thousand twenty five అని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. టీజీ టెట్కి సంబంధించినవి ప్రతీది వస్తుంది. దాంట్లో మనకు స్టార్ మార్క్లో ఉంటుంది చూడండి, హాల్ టికెట్ డౌన్లోడ్ అని. అది మాత్రం క్లిక్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఏదంతే ఉందో మీరు ఇచ్చినట్లయితే మీకు సెంటర్ ఎక్కడెక్కడ ఎక్కడ పడుతుంది అనేది వస్తుంది. నా దగ్గర కూడా ఇప్పుడు ప్రజెంట్ లేదు, నేను కూడా డౌన్లోడ్ చేసుకోవాలా అంటే ఇప్పుడు చెప్దామని ఈ వీడియో తీస్తున్నా. Thank you thank you so much. Next video evening వరకు అప్లోడ్ చేస్తాను. నాది కూడా సెంటర్ ఎక్కడ పడింది ఏంలో. కానీ దయచేసి ఎవరు టెన్షన్ పడకుండా మంచిగా నీట్గా చదువుకోండి. ఇంకో వీడియో అయితే డౌన్లోడ్ చేస్తాను నెక్స్ట్ ఈవినింగ్ వరకు. Thank you thank you very much.